శ్రీమాత్రే నమః. గురు పుష్య యోగం ప్రాముఖ్యత విశిష్టత ఏమిటి? పుష్య యోగం అనగానేమి? గురు పుష్య యోగం నెలకు ఒకసారి వస్తుంది. గురువారం రోజు వస్తే దానిని గురు పుష్య యోగం అంటారు. అలాగే ఆదివారం రోజు వస్తే రవి పుష్య యోగం అంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం గురు పుష్య యోగం ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. గురు పుష్య యోగం విశిష్టత. గురు పుష్య యోగం రోజున ఏ పని ప్రారంభించినా విజయం సాధిస్తారు. అమృతం సిద్ధిస్తే యోగం, సర్వసిద్ధి యోగం కూడా ఉంటుంది. ఈ మూడు యోగాల కలయిక వల్ల అందరికీ మంచి జరుగుతుంది. పుష్యయోగం తేదీ ముహూర్తం ఆగస్టు 21, 2025 గురువారం నాడు గురు పుష్యయోగం ప్రారంభమైనది. గురు పుష్యయోగం రోజు చేయవలసిన పనులు. గురు పుష్యయోగం రోజు వ్యాపారాన్ని ప్రారంభించడం, శుభకార్యాలు ప్రారంభించడం, మొదలుపెట్టిన పనులు శుభ ఫలితాలు ఇస్తాయని, గురు పుష్యయోగం రోజు విష్ణు సహస్రనామం పఠించడం వల్ల మంచి జరుగుతుందని, గురు పుష్యయోగం రోజు శ్రీ మహావిష్ణువు పూజిస్తే మన జాతకంలో బృహస్పతి యొక్క స్థానం బలంగా ఉంటుంది. యోగంలో అవసరమైన వాళ్ళకి బట్టలు, భోజనం, డబ్బు దానం చేయడం వల్ల రెట్టింపు ఫలితం వస్తుంది. గురు పుష్యయోగం మరియు గురువారం ఉదయం సమయంలో సత్తు, నీరు మొదలైనవన్నీ దానం చేయడం వల్ల శుభ ఫలితాలు, పుణ్యం లభిస్తుంది. శ్రీమాత్రే నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి.